ప్రభువైన యేసునామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె కొన్ని తలంపులు మరి చెప్పుకున్నాక కుటుంబ జీవితంలో మరి ఏ రీతిగా మనం జీవించాలి, ఎలా వర్ధిల్లాలి అనే తలంపు మీద మాట్లాడాలని ఆశిస్తున్నానండి. మరి కొన్ని జీవిత విధానాలు తెలుసుకోవాలంటే కొందరు యొక్క మాట అర్థం చేసుకుంటే చాలు. మాట చాలా శక్తివంతమైంది. ఒక మాట జీవితాన్ని కూడా శాసిస్తుంది. కొందరి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ధైర్యము, స్థైర్యాన్ని మరి మాట ద్వారానే పొందుకుంటాం. కానీ బైబిల్ వాక్యాలు, వాగ్దానాలు ఇంక మరింత శక్తి గలవు కనుక వాటిని ఆశ్రయించడం మనకు అవసరం. ప్రపంచం కల్లా బరువైంది దృఢమైన మాట. అది ఇవ్వటం ఎవరైనా మాట ఇచ్చేయచ్చు, కానీ అది నిలబెట్టుకోవడం మాత్రం చాలా కష్టం. మన ఎట్టి వారమో ఇద్దరికీ తెలుస్తుందట. ఒకరు దేవుడు, మరొకడు అంతరాత్మ. ఇద్దరు మరి కనిపించరు కదా. మరి 139లో దీనికి పరిష్కారము ఆత్మవిమర్శ చేసుకోవటమే. ప్రార్థన ద్వారా దావీదు చెప్పినట్లుగా, దేవా నా హృదయాన్ని పరిశోధించి మరి నా ఆయాసకరమైన మార్గం ఉంటే నాకు తెలియచేయని అడుక్కున్నట్లుగా మన అంతరాత్మను అడుక్కుని సరిచేసుకోవడం మనకు అవసరం. అయితే మన దేవుని ప్రార్థించే ముందుగా విశ్వాసం ఉంచాలి, మాట్లాడే ముందు ఆలోచించాలి, ఖర్చు పెట్టే ముందు సంపాదించాలి, విమర్శించే ముందు వేచి ఉండాలి, ఓడిపోయే ముందు ప్రయత్నించాలి, మరణించే ముందు జీవించాలి. మరణించాక నిత్య జీవము దానికి వారసులుగా ఉండటానికి యోగ్యులుగా పవిత్ర జీవితము రక్షణానుభవంతో గడపాలి. ఆత్మబలం గలవారు సహనంతో జీవిస్తూ మౌనంగా ఉంటారట. భక్తిహీనులు, బలహీనులు ప్రతీకారం కోరుతూ కక్షతో జీవిస్తారు. బుద్ధిమంతులైతే ఆకాశమండలం మీద జ్యోతులుగా ప్రకాశించేలాగా మంచి సాక్షులుగా జీవిస్తూ జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. సరే, మన దైవిక కుటుంబం ఎలా ఉండాలి అనేది ఆలోచిస్తే సమస్త కృపలు దాతైన క్రీస్తు నామంలో మనకి మరి శుభ తెలుపుతూ ఆదికాండం 18:2లో అబ్రహాం నేలమట్టుకు వంగి ప్రభు ఎడల చూపిన ప్రాధాన్యత ఎంతో గొప్పది. మరి అబ్రహాం యొక్క విధేయత, వినయము కుటుంబ జీవితంలో యజమానిగా ఎంతో ఔన్నత్యాన్ని పొందిందే కదా. మన ఫ్యామిలీ దైవ కుటుంబంగా ఉండాలంటే ప్రథమంగా యజమాని దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ధనంకి, బంధుత్వానికి, భోజనానికి ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళుగా ఉంటాం మనం చాలాసార్లు. యజమాని ప్రభుకే ప్రాధాన్యత ఇవ్వాలి. అబ్రహాం ప్రభు పట్ల గౌరవభావము అది భార్యకు, బిడ్డలకు, పనివారికి ఎంత గొప్ప ప్రభావితం చూపిందో గమని. ఎలియాజరు కూడా ఎంతో గొప్పగా తన యజమాని గురించి సాక్ష్యం ఇస్తాడు కదా. 18:4లో ఆదికాండం, కొంచెం నీళ్లు తెప్పిస్తాను, అలసట తీర్చుకోండి, కొంచెం భోజనం పెడతాను అని అన్నీ చెప్పాడు. అతిథి ప్రియత్వము, అతిథి మర్యాద చాలా గొప్పది.
నిజంగా మరి అవసరంగా వచ్చే మరి కొన్నిసార్లు ఎవరైనా బంధువులు వస్తే పైకేదో ప్రేమగా నటిస్తాం కానీ వెళ్ళిపోయాక వాళ్ళని తిట్టుకోవడం వాళ్ళ పిల్లలు గమనిస్తూనే ఉంటారు. అవి చాలా ప్రభావితం చేస్తుంది వాళ్ళకి. అలా ఉండకూడదు. మన ఫ్యామిలీ ప్రభావితం చేసే అనుభవాల్ని మనం జాగ్రత్త పడాలి. మరి కొంచెం నీరు కొంచెం ఆహారం పుచ్చుకోవచ్చు. అసలు యాక్చువల్గా 18:6లో 3 మానికల పిండి, మెత్తని పిండి, మంచి లేగదూడ తెమ్మని చెప్తాడు. అంత మంచి భోజనం ఇస్తూ కూడా కొంచెమే అంటాడు. అంత మర్యాదగా తను అతిథులను చూసినట్టుగా మనం గమనిస్తాం, గౌరవించాడు. హెబ్రీ 13:13లో సహోదర ప్రేమ నిలవరంగా ఉండి ఆతిథ్యం చేయటం మరువరాదన్నాడు. యోబు కూడా మాటల్లో ఆకలి కొన్న వారికి కొంచెం పెట్టి భోజనం చేసేవాడు అన్నాడు. మరి చలితో బాధతో ఉండే వాళ్ళకి దుప్పటి కప్పటం ఇవన్నీ కూడా ఎంతో శ్రేష్టమైన అనుభవాలు యోబు సాక్ష్యం ఇచ్చాడు. మన దేవుడిచ్చిన వాటిలోనే ఇతరులు కూడా ఇచ్చే భాగం ఉందని గ్రహించి స్వార్థం లేకుండా త్యజించే మన మనసు కలిగి మొదటి మెట్టుగా మనం ఇతరులకు ఇచ్చే వాళ్ళంగా ఉండాల్సిన అవసరం ఉంది. అది కారణం 14లో అబ్రహాము రెండో లక్షణం ఏంటంటే తన బంధువు పట్ల మరి బంధువులకు ముఖం చాటేయకూడదని చెప్తాడు. మనం ఆపత్కాలంలో వాళ్ళని ఆదుకోవటం మన చాలా కర్తవ్యమే. మన బంధువుల్ని తండ్రి శ్రమదినంలో మనం ఆదుకోవాల్సిన అనుభవం అబ్రహాము. మరి లోతు ఎంతో వ్యతిరేకించి తన పనివారు తన వాళ్ళ పనివారు గొడవ పడినప్పుడు వాళ్ళు సెపరేట్ అయిపోయినప్పుడు ఏమీ మాట్లాడలేదు. మరి మామూలు గుండిపోయాడు. కానీ శ్రమ వచ్చినప్పుడు మాత్రం ఎంతగా పూనుకున్నాడు. ఆ చెరపడ్డపోయాడు విన్నాక ఆగలేదు. పశు మరి గొడవ వచ్చింది కదా, ఏంటి సహాయం చేయాలా అని అనుకోలేదు. కర్తవ్య నిర్వహణలో మాదిరి చూపించాడు, పోరాడాడు. మరి కొంతమంది తీసుకుని వెళ్ళి అక్కడ యుద్ధం చేశాడు. ఆ సమస్యల్లో మరి ఆదుకున్నాడు. ఎంతో చక్కగా మరి బంధువుల్ని మనం బాధ్యతగా మరి ఉంటే పిల్లలు కూడా నేర్చుకుంటారు. పిల్లల్లో మరి వాళ్ళ ఎడల ద్వేషము, కక్ష ఎంత నా శ్రమంలో నేను మరి ఎంత బాగా చూస్తే నన్ను నిర్లక్ష్యం చేశారు, నన్ను బాధ పెట్టారు వీళ్ళని పిల్లలతో చెప్పుకుంటే వాళ్ళకి పర్మనెంట్గా కక్షలు లోపల ఉండిపోతాయండి. మనం ప్రేమగా ఉండటానికి ప్రయత్నించాలి. పిల్లల దగ్గర మన ద్వేషాలను బయట పెట్టకూడదు. మనం శ్రమించే మనసు కలిగి మరి ఔదార్యం చూపించే వారిగా ఉంటేనే మన కుటుంబాలు నిలబడతాయి, మన ఆశీర్వాదకరంగా ఉంటాం. కష్టాల్లో ఆదుకోవాలి, ఒకరొకరు సంబంధాలు దూరంగా ఉండకూడదు. మరి యెషయా 29:22లో యాకోబు కుటుంబం గురించి కూడా చక్కటి వాక్యం ఉంది. కుటుంబం అందరూ కూడా మరి ఏ విధంగా ఆశీర్వదించబడ్డారంటే కుటుంబ వ్యవస్థ దేవుని చేత నిర్ణయించబడుతుంది కదా. సముద్రం ఏదవచ్చు కానీ సంసారం ఎదులే ఉంటారు. కానీ మరి సొంత బలహీనతల వల్లే కొన్నిసార్లు పాడు చేసుకుంటాం. వివేకం కావాలి, వివేచన కావాలి. అది రమ్యమైంది, అది మరి మరి వివాహం ఘనమైంది. సహనము, అనురాగము, అనుబంధము, ఆప్యాయత కూడా మన కుటుంబంలో ఉంటుంది. అనేకులకు అది అవస్థగా మారిపోయింది ఆ కుటుంబ వ్యవస్థ.
నడిపించే జ్ఞానం కోల్పోతున్నాం. మరి ఫలించి అభివృద్ధి పొందమని దేవుడు చెప్పాడు కదా, దీవెనుంది. దేవుని ద్వారా పలుకబడిన దివ్యమైన ఆశీర్వాదము. అబ్రహామును విమోచించిన యెహోవా యాకోబు ఇక మీదట సిగ్గుపడడు. నిజంగా అబ్రహామును దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అన్నాడు. యాకోబు ఇక సిగ్గుపడడు. ముఖ్యంగా తెల్లబారదు, అతని ముఖం తెల్లబారదు, సిగ్గు అవమానం తొలగిపోతుంది. ప్రతి కుటుంబంలో లోటును మరి మనం దేవుణ్ణి తీసివేసే అనుభవాలు మనకిస్తాడు. 2 పేతురు 3:18 ప్రభువు రక్షకుడు యేసు క్రీస్తు అనుగ్రహించిన జ్ఞానముందు అభివృద్ధి పొందాలి. ఆయనకు యుగాంతం వరకు మహిమ కలుగును కాక. మనం వివేకం కలిగి అభివృద్ధి చెందాలి. ఆది నుండి వృద్ధి చెంది ఉన్నత స్థితిలో ఉండాలని నిత్య సంకల్పంతో దేవుడు మన కుటుంబ వ్యవస్థ మనకి ఇచ్చాడు. అభివృద్ధి పొందమన్నాడు. చక్కటి ఆశీర్వాదం ఇచ్చాడు. మొదట్లోనే లోకానుసారంగా ఫలిస్తాం కానీ, ఆస్తి పలుకుబడి కీర్తికే శ్రమిస్తాం కానీ, మన దేవునిలో వృద్ధి పొందడానికి శ్రమించడం మనకు అవసరం. సరైన రీతిగా అభివృద్ధి పొందాలి. నీ ఆత్మలో అభివృద్ధి పొందాలి. అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ముందు ఆత్మ వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్తావు. అబ్రహాం అలాగే వర్ధిల్లాడు, ఇస్సాకు అలాగే వర్ధిల్లాడు, యాకోబు అలాగే వర్ధిల్లాడు. మరి లేకపోతే నష్టపడతాం. అప్పుడే సౌఖ్యంగా ఉండగలం. అన్నీ ఉన్న శాంతి విశ్రాంతి అన్నీ మనకి లోపం ఉంటాయి. ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలి. మరి ఎలా వర్ధిల్లాలి? దేవుని కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. కృప దేవుడు అనుగ్రహించట్ల అభివృద్ధి పొందాలి. దేవునిలో అతి చెలిమి చేరువగా కావాలి. వాక్యం ద్వారా సమీపస్థులం కావాలి. దేవుని జ్ఞానం ద్వారా వివేచింపబడతాం. ప్రాణము శరీరము వివేచింపబడి దేవుని ఆత్మ మనలో ఉంచాడు. సామెతలు 24:3 జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడును, వివేచన దాన్ని స్థిరపరుస్తాయి. మళ్ళీ చెప్తాను, సామెతలు 24:3, జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది, వివేచన వల్ల స్థిరపరుస్తాయి. ఈ రెండు మనకు చాలా అవసరం. అప్పుడు ఆశీర్వాదకరంగా జీవించగలం. కుటుంబం విచ్ఛిన్నం ఒకటకు జ్ఞానం విచ్ఛిన్నం అవ్వకుండా ఉండాలంటే జ్ఞానం కావాలి, వివేకం కావాలి. అది పొందుకోవడం చాలా అవసరం. కుటుంబంలో ఒకరొకరు ప్రేమతో సమాధానంతో మెలగాలంటే దైవిక జ్ఞానం కావాలి. దైవిక జ్ఞానం చే ఇల్లు కట్టబడుతుంది. శాశ్వత ప్రేమతో అందుకోగలము. మన ఇళ్ళు ముళ్ళుగా ఉంటున్నాయా? సామెత 22:12 యెహోవా చూపులు జ్ఞానం గలవారిని కాపాడును. మళ్ళీ చెప్తాను, సామెత 22:12 యెహోవా చూపులు జ్ఞానం గలవారిని కాపాడుతాయటండి. జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది, మూడు రాళ్ళు పెరికి వేసుకుంటుంది. దావీదును కాపాడే దేవుడు సాక్ష్యం గొప్పది. సుబుద్ధి గలవాడు, వివేకంగా నడిపించబడ్డాడు. దేవుడు అతను భద్రపరిచి కాపాడాడు. ఆ దేవుని కనుదృష్టిలో మనం కాపాడబడాలి. యిర్మీయా ఇక్కడ చక్కటి మాట ఉంది. యిర్మీయా 31:23 ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవాను చెరలో నుండి తిరిగి రప్పించిన తర్వాత యూదా ప్రజలు నీతి క్షేత్రమా, ప్రత్యక్ష పర్వతమా, యెహోవా నిన్ను ఆశీర్వదించిన గాక అని మాట్లాడేవారు విస్తరిస్తారంట. నిజంగానండి మనల్ని ఆశీర్వదిస్తారు మిమ్మల్ని దేవుడు అనే మాట చెప్పేవాళ్ళు మనకి ఎక్కువైపోతారట. నిజంగా దేవుని చిత్తంలో ఉంటే అది మనకు లభిస్తుంది. ఆత్మీయ ఆకలి గల వారికి దేవుడి వాగ్దానాలు ఆనందంగా కనిపిస్తాయి. నీతి క్షేత్రం మనల్ని పోలుస్తారు. క్షేత్రం అంటే నివాసము, నివాసం అనగా ఇల్లు. చెరలో పద్ధతులు వేరు, మన సాక్ష్యము నీతి నివాసంగా, నీతి ఇల్లుగా పిలువబడుతుంది. గతంలో అవినీతి, అక్రమము, దుఃఖము ఉండవచ్చు, కానీ బాధ కలిగిన స్థితి ఉన్నను ఇక మీదట నీతి నివాసంగా దేవుడు మార్చగలడు. గతంలో జక్కయ్య ఇల్లు కూడా అవినీతి అన్యాయంతో నిండిపోయింది కదా. నీతి గల యేసు అడుగు పెట్టాడు, అవినీతి బయటకు పారిపోయింది. దేవుడు ఇక మీదట అబ్రహాం కుమారుడే అని మరి జక్కయ్య గురించి సాక్ష్యం చెప్పబడింది. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పబడింది. చెర అంటే అవినీతి తొలగిపోయింది. కాబట్టి మనం ఆయాసపట్టే కార్యాలు బయటికి పారిపోవాలి. మరి అది అప్పుడు మన ఇల్లు ఆశీర్వాదకరంగా మారిపోతుంది. యోబు 22:22లో దేవునితో సహవాసం చేసి దేవుని మాటలు మరి మన నోట్లో ఉంచుకుని గుడారంలో ఉండే అవినీతిని, దుర్మార్గము దూరంగా కొట్టివేస్తే అభివృద్ధి పొందుతాం. అది గుర్తుంచుకోవాలి. ఆధ్యాత్మిక అభివృద్ధికి అడ్డుగా ఉండే అన్ని మనం అవినీతి దూరంగా ఉంచుకోవాలి. అప్పుడు నీకు కలిగిందంతా అభివృద్ధి చేస్తాడు. దేవునికి వ్యతిరేకంగా ఉండే కార్యాలన్నీ బయటికి వెళ్ళిపోవాలి. మరి గతంలో సౌలు కొన్ని దాచిపెట్టాడు కదా, తన అధికారం అంతా పోగొట్టుకున్నాడు. ఉండవలసినవి ఇంట్లో పెట్టుకుంటం వల్ల మరి నష్టపడ్డాడు కదా. మనం కూడా అంతే, దేవునికి వ్యతిరేకంగా ఉన్నవన్నీ దాచబడితే మరలా అవి అప్పులవ్వచ్చు. అవన్నీ అనుభవాలన్నీ కూడా అశాంతి, సమస్యలు అన్నీ మన గుడారం చుట్టూ ఉంటాయి. ఇవన్నిటి కారణాలు ఏంటంటే మనలో ఏదో దాగిన పాపం ఉందని మనం గ్రహించుకొని సరిచేసుకొని మన కుటుంబాలని అభివృద్ధికరంగా నీతితో నింపబడిన ఇల్లుగా, అనేకులు ఆస్వాదించబడిన ఇల్లుగా చెప్పుకోనేటట్టుగా మన జీవితాలు మారిపోవాలి. ఆకాను గుడారంలో కూడా మరి సరిగ్గా లేదు, యథార్థంగా లేదు. రాహాబు కూడా దొంగిలించిన వస్తువులు ఉన్నాయి. మరి రాహేలు యాకోబు భార్య, అది విగ్రహాలు దాచుకుంది. రాహాబు కాదు, రాహేలు అప్పుడు దాచింది. అప్పుడు ఇద్దరు చంపబడ్డారు. మరి చివరికి ఆ వాగ్దాన దేశం చేరకముందే బిడ్డను కన్నది, కన్ను మూసింది రాహేలు. మరి దేవునికి ఆయాసకరమైనది మనం దూరం చేసుకోవాలి. అప్పుడే వర్ధిల్లగలము, దేవుని పొంది ధన్యులు కాగలము. ధన్యులు అవ్వడానికి ఒక భక్తుడు చక్కటి మాటలు జ్ఞాపకం చేశాడు. కీర్తన 89లో ఏతాను రచించిన దాంట్లో కూడా క్రీస్తు ముఖ కాంతి చూచిన వారు ధన్యులు. దివారాత్రము కీర్తనలు 1లో దివారాత్రము ధ్యానించే వారు ధన్యులు. కీర్తన 32 నిర్దోషిగా ఎంచుకున్నవాడు ధన్యుడు. అతిక్రమణ పరిహారం నిన్నవాడు ధన్యుడు. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఆయన శ్వాసంగా ఏర్పరచుకున్న వారు ధన్యులు. 65:4 కీర్తనలో మరి ఆవరణమంతా చేర్చుకున్న వారు ధన్యులు. తర్వాత 84 కీర్తన 3లో మరి నీ మందిరంలో నివసించే వారు ధన్యులు, నీ వలన ఘనత పొందువారు ధన్యులు. 12లో కూడా 84 నమ్మిక ఉంచువారు ధన్యులు. 127లో ఆయన త్రోవలు నడుచువారు ధన్యులు. ధన్యుడవు నీకు మేలు కలుగును. మన ధన్యత గల కుటుంబాలుగా కావాలంటే మన జీవితంలో మరి కీడు కొట్టివేసుకోవాలి. ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచువారు ధన్యులు. 119 కీర్తనలో నిర్దోషిగా ఎంచబడిన వారు, దేవుని వెతికేవారు, ధ్యానించేవారు, బలం పొందువారు, మందిరంలో నివసించేవారు ధన్యులు. అప్పుడు 84 శృంగధ్వని ధ్వనులు చేసేవారు కూడా ధన్యులు. ఆయన ముఖ కాంతి చూచేవారు ధన్యులు. జాయ్ఫుల్ షౌట్స్, సంతోష సునాదం మన గృహాల్లో వినబడితే రక్షణ శృంగంగా ఉంటుంది. 18:2లో యెహోవా శైలము, కోట, కేడము, శృంగము, నా రక్షణ శృంగం అని చెప్పగలం. రక్షణ దుర్గము, మన కొమ్ము ఊదేటువంటి అనుభవంగా 148:14లో తన ప్రజలకు రక్షణ శృంగంగా ఉంటాడు, హెచ్చించేవాడు. మరి దేవుని స్తుతించి పాట పాడి రక్షణ శృంగంగా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆ రక్షణ సునాదం వినబడాలండి. యెహోవా మనకి దేవుడు కాగల జనులు ధన్యులు పదే పదే చెప్పుకోవాలి మనం. మన దేవుడు మనకున్నాడు, నిత్య కట్టడ మనకి ఇచ్చాడు. దానికి అనుగుణంగా మనం నిలబెట్టుకోవాలి. ప్రాయశ్చిత్తంగా మన జూబ్లీ దినంగా మన కుటుంబాలు మన దినము మరి స్తుతి గానాలు చేసుకుంటూ దేవునితో మనం జీవించే వాళ్ళంగా ఉన్నప్పుడు ఇతరులు మనం దీవించబడిన వారని చెప్పగలటకు మన గృహాలు దీవించబడతాయి. జ్ఞానంతో మరి తేజవాసుల స్వాస్యము, మరి ముఖకాంతితో జీవించే అనుభవాలు మనం పొందుకుని ప్రభువులో ఆనందిద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.